హాయ్ అండి, welcome back to U A properties. ఆ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేస్తుండండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ మంగళగిరిలో వచ్చిన ఒక ఎకరం పొలం అండి. అండ్ ఈ ఒక ఎకరం పొలం వచ్చేసి ప్రపోజల్ ప్రైస్ అయితే పన్నెండు కోట్లు అయితే చెప్తున్నారు. తూర్పు ఫేస్తో అయితే ఈ ప్రాపర్టీ అయితే వచ్చింది. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీ అయితే కనుక ఎగ్జాక్ట్గా మంగళగిరి సెంటర్ నుంచి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఉందండి. సో నియర్ బై అయితే కనుక ఈ Alpha tea stall and A P I I C back side అయితే ఈ ప్రాపర్టీ అయితే వచ్చిందండి. ఒక ఎకరం పొలం పొలం అయితే పన్నెండు కోట్లు అయితే ప్రపోజల్ ప్రైస్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. తూర్పు ఫేస్తో అయితే ఈ ప్రాపర్టీ అయితే వచ్చింది. సో ఈ ప్రాపర్టీ ముందైతే రోడ్ అయితే కనుక సిఆర్డిఏ నామ్స్ ప్రకారం అయితే ఫార్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. సో ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తారండి. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవు, zero cost of visiting. So మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఏపీ ఐఐసి బ్యాక్ సైడ్ అయితే ఈ ప్రాపర్టీ వచ్చింది. So near Alpha main road మీద నుంచి అయితే కనుక హాఫ్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే వచ్చింది. తూర్పు ఫేస్తో ఈ ప్రాపర్టీ ఒక ఎకరం ప్రపోజల్ ప్రైస్ అయితే పన్నెండు కోట్లు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఎవరైతే ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటారో కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తారు. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ ప్రాపర్టీ అయితే కనుక మంగళగిరిలో వచ్చిందండి. తూర్పు ఫేస్, ఒక ఎకరం పన్నెండు కోట్లు అయితే చెప్తున్నారు. సో మెయిన్ రోడ్ మీద నుంచి హాఫ్ కిలోమీటర్ రేడియస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉండిద్ది. తూర్పు ఫేస్ కలిగి ఉన్నదండి ఈ ప్రాపర్టీ. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సో ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటే కనుక స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching U A properties.